స్లోగా మూవ్ అవ్వాలి, మాట్లాడొద్దు దయచేసి.
పక్కరాకండి అక్షరాలు.
నమస్కారం. ఈరోజు హెచ్ఐవి ఎయిడ్స్తో చనిపోయిన వాళ్ళకి మెమోరియల్గా మనము ఈ క్యాండిల్ లైట్ వాక్ ఎవ్రీ మన్ మే థర్డ్ సండే మనము చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి డిస్క్రిమినేషను, హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వాళ్ళకి ఎలాంటి డిస్క్రిమినేషను చేయకుండా వాళ్ళలో మన వాళ్ళు మన వాళ్ళలాగానే మనమే ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ దీంతో సఫర్ అవుతూ ఉంటారు. దీన్ని ఈ ఇలాంటి ఈ హెచ్ఐవిని మనము మన కడప నుంచి, అలానే మన ఏపీ నుంచి, మన ఇండియా నుంచి కూడా ఈ హెచ్ఐవి బా రాకుండా మనము నియంత్రించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఎవరికైనా వచ్చిన వాళ్ళతో మన మనము ఎలాంటి వివక్ష లేకుండా వాళ్ళందరినీ మనము ఇచ్చేద్దామని, నెక్స్ట్ చనిపోయిన వాళ్ళందరికీ మనము ఈరోజు వాళ్ళ కుటుంబాలందరూ వీళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ మంచి ఇది జరగాలని చెప్పి కోరుకుంటూ మనము అందరినీ ఈరోజు స్మరించుకుంటుంటాము. ఓకే, thank you అందరికీ.